Republican on Party of India Andhra Pradesh రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పదవీ బాధ్యతలు చేపట్టిన మత్తే బాబీకి పలువురు అభినందనలు తెలిపారు. ఏలూరు నగరంలో ఉన్న లేడీస్ క్లబ్ ఆధ్వర్యంలో మత్తే బాబీకి పలువురు దళిత నాయకులు ఘన సన్మానం చేశారు. ఈ సందర్భంగా మత్తే బాబీ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రూపొందించిన రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా పార్టీకి తనను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రధాన కార్యదర్శిగా నియమించడం పట్ల జాతీయ నాయకత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఇదిలా ఉండగా ఏలూరు జిల్లా భీమడోలు మండలం గ్రామంలో వెలివేయబడ్డ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన కొంతమంది వ్యక్తులను గ్రామంలో అసాంఘిక కార్యకలాపాలు చేస్తున్న వ్యక్తులకు అడ్డుపడుతున్నారనే కక్షతో ఎస్సీ గ్రామం నుండి యాభై కుటుంబాలను వెలివేసినట్లుగా ప్రకటించడం దారుణమని ఈ సందర్భంగా నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నల్లమిల్లి మరియమ్మ, గోరింకల బేబమ్మ, మార్గరెట్, కంచర్ల రమణమ్మ, పళ్ళెం నాగేశ్వరరావు, సుందర్రావు, సయ్యద్ బాజీ, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
వరకు ఉన్నటువంటి లెక్క వేరు. ఈరోజు యువకులుగా పార్టీ బాధ్యతలు మాకు అప్పగించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పేదవారికి కులంతో మతంతో సంబంధం లేకుండా ఎక్కడ సమస్య ఉన్నా, ఏ ఆడబిడ్డకి సమస్య ఉన్నా, ఏ చిన్న పిల్లవాడికి సమస్య ఉన్నా, ఏ బాలికపై అగత్యం జరిగినా మా యొక్క రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున మేము బలమైనటువంటి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పాము వెంకటేశ్వరరావు, కనమాల ఆదాము ఎంపీపీ, చిగురిపాటి యెహోషువ మాజీ సర్పంచ్, మద్దా పాపారావు మాజీ ఎంపీ ఎంపీటీసీ, మద్దా చిన్నబ్బాయి అని వారు వారి కనుసన్నల్లో ఈ యొక్క వెలివేత గురి చేశారు. వారితో పాటు నలభై మంది గ్రామ పెద్దలు కూడా ఉన్నారు. ఆ అక్కడ ఉన్నటువంటి పెత్తందారులు ఏది చెప్తే ఆ గ్రామ పెద్దలు కూడా చేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. ఈ రోజుల్లో కూడా వెలివేత కారణాలు ఏంటి అనేది మీరు వెలికి తీయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆగడాలంక గ్రామంలో ప్రతి సంవత్సరం చేపల వేట నిమిత్తం ఉపయోగించే భూమి ఉంది. ఆ భూమిని ఒక భూస్వామికి కట్టబెట్టారు. దాన్ని వ్యతిరేకించినందుకే ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా వెలివేశారు. అది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాం. మీరు ముందుకొచ్చి పెద్ద తరహాగా ఉండి దీన్ని సెటిల్ చేస్తే ఓకే, లేదంటే కనుక ఈ వెలివేతకు గురైనటువంటి బాధితుల పక్షాన ఈ యొక్క ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు Matte Bobby, Republican Party of India తరఫున రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా తీసుకున్న తర్వాత ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, ముస్లిం మైనార్టీలు కానీ, పేదవారు ఎవరైనా కూడా ఎక్కడ అన్యాయం జరిగినా కూడా మమ్మల్ని సంప్రదించండి, మీ తరపున పోరాటం చేస్తామని చెప్పి ఈ పత్రికా విలేకరుల సమావేశం పూర్వకంగా నేను ప్రకటిస్తున్నాను. జై భీమ్, జై భారత్.
ఇవాళ నిన్న మొన్న వచ్చిన వాళ్ళం కదండి. మేము వచ్చి దగ్గర దగ్గర అరవై డెబ్బై సంవత్సరాలు బట్టి కూడా అక్కడే ఆ ఏరియాలోనే ఉంటున్నాము, వాళ్ళతో పాటుగానే ఉంటున్నాము, వాళ్ళతోనే వచ్చిన రూపాయి తింటున్నాము, ఇస్తే తింటున్నాము, లేకపోతే లేదండి. ఈ రోజు నాడు అలాగా బయట పంచాయతీకి వెళ్ళి నలభై మంది, వీళ్ళు ఒక ఇద్దరు నలభై నలుగురు పంచాయతీకి వెళ్ళి మీకు తీసేసాం, మీకు తీసేసాం, మీరు గ్రామంలో సంబంధించిన వాళ్ళు కాదు, మాలో కలిసేవాళ్ళు కాదు మీరు అన్న కాడకు వచ్చారండి వాళ్ళు.
ఇదండి మా సమస్య. మీకు చెప్పుకుని మా బాధలు మీకు ఎలబోసుకుందామని వచ్చామండి మేము.